అందరికీ నమస్కారం అండి. తమ్ముళ్ళు చూశారు కదా, కూటమికున్న దమ్ము ధైర్యం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదా అని అనుకుంటా ఉన్నారు. ఎవరు అనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటున్నారు. అనుకుంటారు, ఎందుకు అనుకోరు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఎవరిని ప్రమోట్ చేశాడు, ఎవరికి కాంటాక్ట్ సర్టిఫికేట్లు ఇచ్చాడు అంటే ఆడవాళ్ళతో అసభ్యకరంగా ఫోన్లో మాట్లాడిన వాళ్ళకి, వీడియో కాల్ మాట్లాడిన వాళ్ళకి, తర్వాత హత్య చేసేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళకి, వీళ్ళందరికీ కాంటాక్ట్ సర్టిఫికేట్ ఇచ్చి వీళ్ళు మంచి వాళ్ళు, సౌమ్యులు, వీళ్ళకు ఓటేయండి అని చెప్పి ప్రజలందరికీ చెప్పాడు. ప్రజలు లాగిపెట్టి చెప్పుతో కొట్టారు. అది అయిపోయిన తర్వాత ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే ఉంది. కూటమి ప్రభుత్వం ఇటువంటి విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా అయితే ఫాలో అవుతుంది. తప్పు ఎవడైనా చేయనండి, ఎమ్మెల్యే తమ్ముడు చేయనండి, అన్న చేయనండి, ఇంకోటి చేయనండి, ఇంకోటి చేయనండి, ఎంత క్రియాశీలక నాయకుడైనా ఏ పార్టీ వాడైనా సరే శిక్షార్హుడే, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే అంటా ఉంది. అదే చేస్తున్నారు. ఏది సత్యవేడులో అదే జరిగింది, తిరుపతిలో అదే జరిగింది, కాళహస్తిలో అదే జరిగింది. నిన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారి తమ్ముడు అని చెప్పి ఆయన విషయంలో కూడా అదే జరిగింది. నిజంగా కూటమి పనితీరుని ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాడు. ఇలాగే ముందుకు సాగిపోండి, వచ్చే ఇరవై తొమ్మిది ముప్పై నాలుగులో కూడా మీ కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ పౌరులు అయితే అనుకుంటూ ఉన్నారు.